Hi friends, welcome to our channel. మన ఛానల్లో అయితే సరిత బొమ్మిడాయల కూర వండింది కదా, బొమ్మిడాయలే కదా, బొమ్మిడీలా బొమ్మిడాయల ఏం అర్థం కాదు అంత.
బొమ్మిడాయలు బొమ్మిడాయలు.
నేను బొమ్మడాయలు.
టీవీ వాల్యూమ్ తగ్గియండి, తగ్గించేసేయండి మొత్తం.
తగ్గించు.
డాడీ బింబిడాయలు అంటారా?
బింబిడాయలు కాదు, బొమ్మిడాయలు.
కొంతమంది అయితే బొమ్మిడీలు అంటారు, మేమైతే బొమ్మిడీలు అంటాము.
బొమ్మడేలు బొమ్మడేలు.
మా ఆయన అయితే బొమ్మిడాయలు అంటాడు. అట్లా అయితే కొంతమంది అట్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుస్తారు అనమాట.
మీరేమంటారో చూసి అయితే కామెంట్ చేయండి.
టమాటాలు బొమ్మిడీలు కూర అయితే వండాను ఫ్రెండ్స్ నేనైతే.
కూర వండేటప్పుడు అయితే వీడియో తీశాను కదా, మస్తు టేస్ట్ స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఏంది ఉల్లిగడ్డలు కూడా కట్ చేసింది, వావ్.
ఉల్లిగడ్డలు కూడా కట్ చేసిన,
ఎందుకో ఈ ప్రతి కూర అంటే ఇట్లా ఏదన్నా మంచి కూర అని అనిపించినప్పుడు దాంట్లో ఉల్లిగడ్డలు కట్ చేసుకొని తినడం అయితే బాగా అలవాటు అన్నమాట, మంచిగా అనిపిస్తుంది.
అంటే నాన్ వెజ్కి సంబంధించి. ఇప్పుడు నాన్ వెజ్ కదా. ఉల్లిగడ్డ ఉట్టి తినొద్దమ్మా.
ఉట్టి తినొద్దు. పిల్లలైతే ఆల్రెడీ అయితే తినేసారు అన్నమాట. ఇంకా ఎట్లా అంటే పెద్ద ఆమె ఇదే కూర వేసుకొని తిన్నదిలే కానీ ముక్కలు పడితే వామ్మో అసలు అన్నం వద్దంటే వద్దన్నారు. ఇక ముక్కల వరకు ఏరేసి ఉట్టి టమాటా కూర కలుపుకొని అయితే తిన్నది. ఇంకా రిచమ్మ అయితే మధ్యాహ్నం ఏం కూర వండిందో అది టమాటా కోడిగుడ్డు కూర వండితేనైతే ఇంకా ఆ కూర వేసుకొని అయితే తిన్నదన్నమాట.
టమాటా కోడిగుడ్డు వండిన మధ్యాహ్నం పొద్దున.
ఈ కూర అసలు వద్దంటే వద్దన్నది. ఎప్పుడో ఒకసారి ఇట్లా ఈ కూరలు వండుకొని తిన్నప్పుడు అయితే భలే అనిపిస్తుంది.
డాడీ డాడీ
సరే నువ్వు లేదా
కొంచెం ఉంది, నేను పెట్టుకుంటాలే.
బొమ్మిడాయలు అంటారు ఒక్కొక్కరు, ఇచ్చేమో బొమ్మిడాతు అంటుంది. బొమ్మిడాతు
దానికి అండని రావట్లే,
ఒక ముక్క తినరా అది రిచమ్మ?
అస్సలు ముట్టుకోవట్లే ఫ్రెండ్స్ అసలు. ఇక వండేటప్పుడు అయితే వాళ్ళు ఈ రూములోనే ఉన్నారు, వండే అంతసేపు కూడా ఆ రూమ్లోకి రాలేదు, ఈ సెకండ్ రూమ్లోకి కూడా రాలేదు. ఇందులోనే ఉండి డోర్ పెట్టుకొని ఇందులోనే ఉన్నారు అనమాట. ఇక అమ్మ
అంత వాసన వస్తుంది మరి.
మరి రొయ్యలు తింటారు కదా మళ్ళా?
రొయ్యలా, రొయ్యల దగ్గరకు కూడా రానియరు ఇక, అవి తేళ్ళు ఉన్నట్టే ఉంటాయి ఇక.
అద్దు రొయ్యలద్దు, నాకు చేపలు కావాలి.
పచ్చి చేపల కూర అయితే తింటారు కానీ ఇక ఎండు చేపలు అనేసరికి ఎవరికైనా కొంచెం అవి ఏరే వస్తాయి కదా, అంటే స్మెల్ డిఫరెంట్ వచ్చేసరికి కొంచెం ఏంది కంగారు పడతారన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇదనమాట కర్రీ వచ్చేసి.
చూపెట్టు,
నువ్వు తిననప్పుడు నీకెందుకు చూపిస్తాం, వీళ్ళకు చూపిస్తా.
నువ్వు చూడలేదా? ఏది చూపెట్టు, ఇట్లా చూపెడుతుందా?
నాకు చూపి.
బాగుంటుంది తెలుసా, సూపర్ ఉంటుంది.
ఇటు అక్కకి వెళ్ళి కూర్చుందిరా, ఇక్కడికి రా. అటు అంత దగ్గర ఉండి టీవీ చూస్తే ఇబ్బంది అవుతుంది. దా
ఇట్లా ఇటు ఇటు ఇట్లా ఇట్లా పో.
నా వెనకాల నుంచి వెళ్ళు.
నేను గది గిప్పుకోలే ఉంటా.
మధ్యాహ్నం కూర అయిపోయిందా?
రిచ్ చేసుకొని తినండి.
నీ యా యా పాట ఏందో, యా పాట ఒకటే.
ఏం పాట రిచ్చు చెప్పు?
నువ్వు కావాలయ్యా యా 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 అని
మధ్యాహ్నం అన్నానికి వచ్చిన కాడి నుంచి బా ఇప్పటికీ నేను ఒకటి ఒక 20-30 సార్లు వినొచ్చు నేను ఆ పాట.
ఇగో ఇట్లా
నేను కూడా తినకపోయేదాన్ని ఫ్రెండ్స్, కానీ ఇక మా ఆయన అయితే అలవాటు చేసిన అనమాట.
ఇగో నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా, యా యా నీకు కావాలయ్యా, నీకు
ఒకసారి పెట్టేసరికి చాలా బాగుంది.
బా మండుతుంది చెయ్యి, కోసుకున్నది.
ఏడా చూపి చూపి.
ఈడ కోసుకున్నది.
అమ్మ ఎట్ట కొత్తది కూరగాయలు?
కూరగాయలు కట్ చేసుడు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ అసలు. అబ్బా నాకేమో ఇట్లా ఇట్లా కోసుడు అలవాటు కదా, ఈ ఏలు మీద చాకు పడి ఏలంతా కోసుకపోయి మంట మండుతుంది, అట్లుంది సిచ్యువేషన్.
ఏదో కోసటిది.
ప్లేట్ మీదనేమో కట్ చేసేటట్టు లేదు.
ఎవరైనా ప్లేట్ మీదనో లేకపోతే కూరగాయలు కట్ చేసే దాని మీదనో పెట్టి ఇట్లా కట్ చేస్తారు కదా. సరితే ఇట్లా కాదు, కత్తి ఇట్లా రివర్స్ తిప్పుతుంది. ఆ పిత్తి మెత్తగా ఉన్నది ఇట్లా పైకి పెట్టి ఇట్లా కింద నుంచి కట్ చేస్తూ ఉంటుంది.
ఏమో అట్నే అలవాటైంది.
మీరు కూడా చాలాసార్లు చూసే ఉంటారు. ఇట్లా కింద నుంచి కట్ చేయడం వల్ల ఏంటంటే
కోసుకుంటాను, గీతలు పడతాను అన్నీ.
అట్లా కట్ చేయొద్దు ఇంకోసారి.
కూర మాత్రం మస్తుంది ఫ్రెండ్స్.
కత్తిపీట వాడదామంటేనేమో
ఇలా అయితే కట్ చేశాను. ఇట్లా ఎంతవరకు అయితే కట్ చేసి కూర అయితే వండిన.
ఒక్కడు తింటుంది రిచ్చమ్మ. ఇప్పుడు
ఇది చూడు, నోట్లో నీళ్ళు ఊరుతానే దానికి, అయినా కూడా మింగింది. మింగి చీ అంటాంది చూడు మళ్ళా. నేను చూడట్లేదు అనుకుంటాను ఏంది నిన్ను. ఇంగో ఇది తిను, అస్సలు వదిలిపెట్టవు. ఓ మర్చిపోయినా నేను. ఆనియన్స్ ఏమో చూపెట్టినావు, అక్కడ పెట్టినావు, మరి నేను నాకు చెంబడ్డున్నది. అంత పెద్దదొద్దు.
చిన్నది. అది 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 అది.
బట్
రిచ్చమ్మ ఒక ముద్ద తినిపోయినా అంటే అది ముక్క పెట్టనులే, ముక్క పెట్టనులే, ఉట్టి కూరగాయల మీద తినిపిస్తా, సరేనా?
ఇగోమ్మ.
ఇంకా వద్దన్నప్పుడు మళ్ళీ మీకు పెడితే బలవంతంగా మళ్ళీ మీరు
మా ఆయనకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇట్లాంటివి అయితే, రొయ్యలు అనంగా బొమ్మడీలు.
రొయ్యలంటే ఇట్లా ఉంటాయా?
పిల్లలు తినరని ఎక్కువ తేడు కాకపోతే.
అదొక్కటే, లేకపోతే పిల్లలు తింటారని తెలిస్తే మాత్రం 2 రోజులకు ఒకసారి అట్లా పట్టుకొని వద్దును. ఈ పోయిన లాస్ట్ ఇయర్ ఎప్పుడో వండినాం, అసలు వండినాం ఇక్కడికి వచ్చిన కానీ వండినాం, ఒక్కసారి వండినాం.
ఒక్కసారే వండినా. ఆ ఛానల్లో కూడా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ వండుడు కూడా.
పోయి
వద్దా
ఉల్లిగడ్డ తిను.
వాటర్ తాగు.
నాకు తెలిసే నీ గురించి, నువ్వు తినవని.
ఇంకా మంచిగా కూర్చో, అటు గోడ కూర్చో, గోడ కొరుకు.
నేను అది పెట్టనే లేదు, ఉట్టి టమాటా గ్రేవీ తోటి కలిపి పెట్టిన.
రేపు ఒక్కరోజు అయితే షిఫ్ట్ అయిపోతుంది మళ్ళీ ఎల్లుండి నుంచి, ఎల్లుండి నైట్ పోవాలా.
డ్యూటీ దగ్గర టిఫిన్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, ఇవాటి నుంచి అయితే బంద్ చేసిన. ఇక
ఇయ్యాటి నుంచి అంటే రేపు ఒక్కరోజే ఉంది కదా ఇక.
ఇంకా రేపు ఒక్కరోజు అంటే మళ్ళీ వచ్చే ఫస్ట్ షిఫ్ట్కైనా సరే ఇంకా అక్కడ తినను అన్నమాట. ఎందుకంటే బాగానే ఉంటుంది, పర్లేదు. ఇంకా అంతమందికి వండాలి అని అంటే వాళ్ళు ఇక పర్లేదు మంచిగానే చేస్తారులే. కానీ మసాలాలు ఎక్కువ వేయడం వల్ల ఇది మంట వస్తుంది నాకు.
Gas trouble.
కొంతమంది అయితే మంచిగానే తింటున్నారు, అంటే పడే వాళ్ళకు పడుతుంది, పడని వాళ్ళు నా లెక్క ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా తప్పక తినాల్సి వస్తుంది. ఇక నాకు ఇది అంత కుదరని వారం అని చెప్పేసి నేను ఏం చేసానంటే ఇవాళ ఇంకా నైట్ వండిన అన్నం ఉంటుంది కదా, అది కొంచెం బాక్స్లో పెట్టుకొని అయితే కొంచెం ఇంకా మనం టిఫిన్ ఎంత చేస్తామో అట్లా ఇక అన్నం తిన్నట్టుగా కాకుండా బాక్స్లో కొంచెం అట్లా తీసుకొని పోయి ఒక 4 ముద్దలు తింటే కొంచెం ఆసర ఉంటుంది కదా అని తీసుకొని పోయాను అన్నమాట. ఇంకా తిన్న ఇవాళ అయితే లేదు, ఇక మంట ప్రశాంతంగా ఉంది. అమ్మ
ఈయన కూడా 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్ నిన్న. నిన్న కాదు మొన్న తెస్తే నిన్న ఒక ప్యాకెట్ తాగిండు డ్యూటీ నుంచి వచ్చినాక మధ్యాహ్నం. మళ్ళీ ఇవాళ ఒకటైతే తాగిండు. అది తాగినాకైతే పర్లేదు మంచిగానే ఉంటుంది.
అవి కూడా ఎక్కువ తాగొద్దంట, అవి బాగా అలవాటు అవుతాయి అంటున్నారు. మళ్ళీ మళ్ళీ అవే అలవాటు అయితే లేనిపోయిన ఇబ్బంది అని.
ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, వాచ్ టైం కంప్లీట్ అయిందా మీది అని కామెంట్ పెట్టారు ఒకరు.
వాచ్ టైం అయితే ఇంకా కంప్లీట్ కాలేదండి. మానిటైజేషన్కి అయితే అప్లై చేస్తాం, ఎందుకంటే కొత్త ఆప్షన్ వచ్చింది కదా. 500 మంది సబ్స్క్రైబర్లు ప్లస్ 3000 గంటలు వాచ్ టైం అయితే మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు అని ఆప్షన్ అయితే చూపించింది.
దాని గురించి కూడా ఒక వీడియో అయితే తీస్తాం ఫ్రెండ్స్ కంపల్సరీ. ఎందుకంటే కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి కొంచెం మేము కూడా హింట్ ఇచ్చినట్టు అవుతుంది కదా, అందుకని దాని గురించి మొత్తం మేము ఛానల్ పెట్టిన దగ్గర నుంచి మేము ఎలా చేసినాం వీడియోస్ పరంగా అనేది మొత్తం కూడా ఒక బ్లాగ్ రూపంలో అయితే మేము ముందుకు తీసుకొస్తాము. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకైతే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనమాట.
ఎవరైనా ఛానల్ పెట్టకుండా పెట్టాలి అనుకునే వాళ్ళైతే లేట్ చేయకండి, ఇమీడియట్ మీరు ఛానల్ పెడితే కొంచెం తొందర ముందస్తుగా మేలుకున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడున్న రోజుల్లో చాలామంది ఛానల్స్ పెడతా ఉన్నారు. మీరు కూడా మీ వంతు ప్రయత్నంగా మీరైతే ట్రై చేయండి. చేయాలి, నేను కూడా వీడియోస్ చేస్తాను అనిపించిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. ఎందుకనంటే ఇట్లాంటి వీడియోస్ చేయడం అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, చూడడం ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే చేయడం ఇష్టం ఉండదు కొంతమంది, అట్లా కూడా ఉంటారు. వాళ్ళ కొరకైతే చెప్తున్నా అన్నమాట.
నువ్వైతే ఏం చెప్పలే కూర ఎట్టుంది ఏంటిది అనేది కూడా.
ఫస్ట్ చెప్పినా నేను బాగుందని. కూర వండుతానప్పుడే సూపర్ స్మెల్. ఏంది
నోట్లో పెడతా అంటే చియ్యోండ
ఏ నోట్లో పెడతాను?
బొమ్మిడీలు, బొమ్మిడి బొమ్మిడి అడ.
వాటర్ పోతాయి.
ఉట్టి ముద్ద పెడితే కూడా ఇందాకలా బయటకు వచ్చినట్టే చేసింది.
ఏడుతుంది ఫ్రెండ్స్. ఇక మొత్తానికి ఒక్కసారి టేస్ట్ చూపిద్దాం కొంచెం అన్న తినిపించాను నేను చూస్తే ఏడుతుంది ఇక అసలే.
కాదు ఈమె ఇప్పుడు
ఏమో చెప్తాను నేను ఇందాకలా.
ఒక ముద్ద టేస్ట్ చూడని పెట్టేసరికి అని మంచిగా నేను పెట్టించుకున్నదా నవ్వుకుంటూనే అన్నది. ఇక నాకు భయమైంది దెబ్బకి, అయిపోయిందిరా నేను అనుకున్నా.
టైం కూడా అవుతుంది ఇక. ఇవాళ ఒకరోజు తొందర పడుకుంటే మళ్ళీ పొద్దున్నే లేవచ్చు.
నేను కూడా చేస్తా.
కొద్దిగా నైట్ షిఫ్ట్ ఇబ్బంది ఫ్రెండ్స్ మా ఆయనకైతే, ఎందుకంటే మళ్ళీ చలి ఒకటి అయింది ఇప్పుడు, అందుకని చలి బాగా పెరిగింది.
డాడీ డాడీ, నేను ఈరోజు పొద్దున్న లేస్తా. పొద్దున్న లేవతుంది.
రేపు స్కూల్ ఉందా?
ఉంది.
రిచ్కి అయితే అస్సలు లేవబుద్ధి కావట్లేదు పొద్దున అయితే అస్సలే తెలుసా.
తొందర పండుకుంటే తొందర లేస్తారు, తొందర పండుకోకపోతే గదే తిప్పాలి.
హాలిడే ఉన్నప్పుడు 6:30కే.
మళ్ళీ అదేందో
హాలిడే ఉన్నప్పుడు మళ్ళీ నైట్ పనుకునేటప్పుడు నన్ను లేపకు అంటది. మళ్ళీ లేపి హాలిడేస్ ఉన్నప్పుడు తొందర లేపుతుంది.
ఆమె లేచి మళ్ళీ మమ్మీని లేపుతుంది.
అవును,
మమ్మీ తెల్లారిందిలే.
హాలిడేస్ వచ్చినప్పుడల్లా నాకు నేను కళ్ళు తెరుస్తా రోజు. హాలిడేస్ వచ్చినప్పుడల్లా, మరి స్కూల్స్ వచ్చినప్పుడల్లా కళ్ళు తెరవచ్చుగా. హాలిడేస్ కాదు, స్కూల్స్ హాలిడేస్ ఎప్పుడు రోజు. ఎల్లుండి హాలిడే,
ఎందుకు?
సండే. ఎన్ని రోజులు? సంక్రాంతి హాలిడేస్ కూడా ఉన్నాయి. ఎన్ని రోజులు?
ఎప్పటి నుంచి బిడ్డ హాలిడేస్?
ఎప్పటి నుంచి అంటే టైం టేబుల్ ఎగ్జామ్స్ పెట్టిన దాన్ని బట్టి ఎగ్జామ్స్ టైం టేబుల్ డైరీలో పెట్టారు. అయితే 10, 11వ తారీఖు
ఎగ్జామ్ అయిపోయినాకనే
ఈ స్కూల్స్ నిజంగా ఫీజులు భలే తెలివితోటి వసూలు చేస్తారు వీళ్ళు కూడా.
డాడీ
హాలిడేస్ వస్తానే అనంగా ఒక 2 రోజుల ముందు ఎగ్జామ్స్ టైం టేబుల్ రెడీ చేసి ఒకటో రెండో ఎగ్జామ్స్ పెడతారు కదా. ఇంకా వారం రోజులు ఎన్ని రోజులు హాలిడేస్, తర్వాత మళ్ళా
ఇప్పుడు అట్నే ఉన్నది. మళ్ళీ మిగతా ఎగ్జామ్స్ కంటిన్యూ ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు 2 ఎగ్జామ్సే ఉన్నాయి.
ఇగో డాడీ,
ఫస్ట్
మా నాకు పెట్టిర్రు, చూపిస్తాను.
10, 11 ఏమో ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఇగో చూడండి, కనపడదు మేబీ నాకు తెలిసి.
ఆమె రాసుకుంటుంది.
10వ తారీఖు 11వ తారీఖు ఈ 2 రోజులు ఎగ్జాము, 12వ తారీఖు నుంచి హాలిడేసు, 18వ తారీఖు వరకు హాలిడేసు, మళ్ళీ 19వ తారీఖు నుంచి మళ్ళీ ఎగ్జామ్స్ అంట. పెండింగ్ అయితే ఏం లేదు ఇప్పటి వరకు పిల్లలది ఫీజు అయితే. ఎప్పటికప్పుడు మనం తిన్నా తినకపోయినా వాళ్ళు చదివించడం కొరకు అయితే ఇక చేస్తాను కాబట్టి ఫీజు అయితే పెండింగ్ లేకుండా అయితే చేసుకుంటూ వచ్చిన. ఈసారి కొంచెం ఆపాలనుకుంటున్నా ఫీజు, ఇక ఏమంటుందో ఏమో చూడాలి. ఎందుకంటే డబ్బులు అయితే బాగా ఖర్చు అయిపోయినాయి ఈ మధ్యలో.
మమ్మీ, నువ్వు కూడా స్కూల్లో చదివినావు కదా, మళ్ళీ పెద్ద ఇంకా హోమ్ మేకర్ అయినావా నువ్వు?
ఓ
బేకర్.
ఓ మమ్మీ బాగానే చదివింది. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఏం చదివారు సరిత మీరు, ఏం చదివారు అని.
Degree complete.
ఏహే.
ఇంటర్ చేసింది.
చాలా.
ఇంటర్ కంప్లీట్ అయింది.
డిగ్రీ కంప్లీట్ అయినాకనే.
కొంచెం పెట్టు.
ఆడ పెట్టుకోమ్మ ఇక డైరీలలో పెట్టుకోండి.
Thursday complete.
నీది కూడా టైం టేబులా?
Thursday complete యారే మమ్మీ నీది దొరకట్లేదు.
ఏంటిది?
థర్స్డే కంప్లీట్.
ఏంటి?
ఇది రాంగ్.
సోషల్ ఈవీఎస్ఆ?
అది రాంగ్ అంటే.
ఇంటర్ కంప్లీట్ అయిపోయింది.
థర్స్డే కంప్లీట్ అయిపోయిందంట మమ్మీ.
దొరకట్లేదా టైం టేబులా?
ఇగో చూడు, ఇక్కడ పెట్టింది. థర్స్డే కంప్లీట్ అయిపోయింది మమ్మీ.
ఆహా,
ఇంకో పేపర్ నుంచి థర్స్డే.
సేమ్ నీకంతే, నీకు కూడా అంతే. 10వ తారీఖు, 11వ తారీఖు,
ఎక్కడుంది?
12వ తారీఖు నుంచి హాలిడేస్.
ఎక్కడుంది నా టైం టేబుల్? డాడీ.
అక్క చూపిస్తుంది.
అక్క, నా టైం టేబుల్ ఎక్కడుంది?
కూరేనా?
కనిపించట్లేదు.
రోడ్డు.
ఇవ్వండి.
ఇది కాదు, ఇదేంటిది ఇక్కడ? ఇది రాంగ్ అక్క. టీచర్ గీసింది మస్తు.
సరిపోతుందా కారం? పొద్దుటికి సరిపోతుందా?
దేంతో గీసింది?
కూర ఏం దేనికి?
వేరే పెన్ తోటి, కలర్ పెన్ తోటి గీసింది.
పొద్దున బాక్స్ తీసుకోపోతావా?
ఓకే, మరి వాళ్ళకు పొద్దుడికి ఏంటి?
టీచర్ మలుస్తుంది. ఎందుకు?
వాళ్ళు తినరుగా.
టీచర్ మలుస్తుంది.
ఏది కూర?
ఎందుకు మలిసింది? మరి దాన్ని తడిపోతున్నా టీచర్.
నేను ఏదో ఒకటి చేస్తా వాళ్ళకి టిఫిన్.
ఎందుకు తేరదా?
ఇప్పుడే తినారంటే ఇక పొద్దుడికి ఏడ తింటారు?
తెస్తే మళ్ళీ
ఏదో ఒకటి చెయ్యి.
ఇది పెట్టనులే.
మడతపోతుంది. ఎందుకు మడత పెట్టింది అసలు? టీచర్ మడత పెట్టిందంటే నాకు.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగుంది.
ఒకసారి చూద్దాము, ఒక్కసారి అడుగు. మనం వెళ్దాము, మనం వెళ్దాం, మనం వెళ్దాం.
ఎప్పుడో ఒకసారి వండుకుంటే టేస్ట్ మాత్రం మంచిగా కుదురుతుంది అన్నమాట.
ఓ అల్లరి.
ఓ అల్లరి,
బుక్ అంతా ప్యాడ్ చేసుకుంటాను.
బాయ్ చెప్పండి ఇక.
Bye friends.
అటుబా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అన్నం తినేసి ఇక తొందరగా పండుకుంటే రేపు పొద్దున్న వెళ్ళేసి అయితే ఇక డ్యూటీకి వెళ్ళిపోతే రేపు ఒకరోజు అయితే ఫస్ట్ షిఫ్ట్ ఖతం ఇక.
Bye friends.
Bye friends.
Bye అండి.
బాయ్.